నమస్కారం, Andhraprabha భక్తికి స్వాగతం. నేను లక్ష్మి. పితృపక్షాలు, మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి. అయితే ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలకు తర్పణాలు ఏ విధంగా వదలాలి, అలాగే పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి, వీటన్నిటి విషయాలు కూడా దేవులపల్లి బాలచంద్ర గురువు గారు ఉన్నారు. గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఆల్రెడీ మహాలయ పక్షాలు స్టార్ట్ అయిపోయినాయి గురుగారు, మొన్న చంద్రగ్రహణం తర్వాత నుంచి. సో ఈ అసలు పితృపక్షాలు అంటే ఏంటి?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పితృపక్షం లేదా మహాలయ పక్షం అనేటువంటిది ఎందుకుంది అనే దానికి పూర్వం నుంచి మనకున్నటువంటి ఒక విషయాన్ని చెప్తే బాగా అందరూ తెలుసుకోగలరు, పట్టుకోగలరు. పూర్వం ఏంటంటే అందరూ కూడా మట్టిల్లులు, ఎవరన్నా చనిపోతే పురోహితులు ఏంటంటే వాళ్ళకి ఏదన్నా ఒక పేపర్ మీదనో లేకుంటే అప్పట్లో ఆకుల మీదనో రాసి పలానా మాసంలో పలానా తిథి రోజు మీ నాన్నగారు చనిపోయారయ్యా అని రాసిచ్చేవాళ్ళు. రాను రాను ఏమైందంటే ప్రకృతి రీత్యా వచ్చినటువంటి వైపరీత్యాలు ఎన్నో వచ్చి ఇల్లులన్నీ కూడా తడిసిపోయి అవన్నీ పోయి పురోహితుడి దగ్గరికి వెళ్తే, అరే మీ నాన్నగారు ఎప్పుడు చనిపోయారో తిథి గుర్తుంది కానీ ఆ మాసం అనేది నాకు గుర్తులేదు అని చెప్పిన కారణం చేత మరి ఏం చేయాలయ్యా అంటే మహాలయ పక్షం అనేటువంటి ఒక పక్షం ఉంది. ఒకవేళ మీ నాన్నగారు చనిపోయింది చవితి అనేది గుర్తుంటే ఈ మహాలయ పక్షం, పక్షం అంటే పదిహేను రోజులు. మనకు అమావాస్యకు ముందు వచ్చేటువంటి పదిహేను రోజులు, పౌర్ణమికి ముందు వచ్చే పదిహేను రోజులు, భాద్రపద మాసంలో అమావాస్యకు ముందు వచ్చేటువంటి పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో వాటిని మహాలయ పక్షం అంటారు. ఇప్పుడు చవితి నాడు చనిపోతే ఈ పదిహేను రోజుల్లో చవితి నాడు వారికి తిథి చేసుకోవాలి, ఆబ్దికాలు పెట్టుకోవాలి. లేదు వాళ్ళు పంచమి అయితే పంచమి, దశమి అయితే దశమి, ఈ సమయాల్లో మీరు విశేషంగా ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వారికి పెద్దలకు పెట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవే కాకుండా విశేషంగా వీటితో పాటుగా కొంతమందికి ఏమిటంటే మాకు అసలు తిథి తెలియదు, వారము తెలియదు, నక్షత్రము తెలియదు, పాపం వారికి నేను ఏదో చేద్దాం అనుకుంటున్నా, మనకు ఒక సంవత్సరం పూర్తయితే వాళ్ళకు ఒక రోజు, వారికి ఒక పూట భోజనం పెట్టడం అన్నమాట. ఒక మనిషి తల్లిదండ్రులకు బ్రతికినంత కాలము ఇంత అన్నం పెట్టడము, వారిని పెంచి పెద్ద చేసినందుకు, పోయిన తర్వాతకి ఉద్ధతగతులకు చేరిన తర్వాతకి కూడా వారికి మనం సంవత్సరానికి ఒకసారి పెట్టేటువంటి ఈ యొక్క ఆబ్దికం రోజు లేదా ఈ మహాలయ పక్షంలో పెట్టడం వల్ల వాళ్లకు భోజనం అనేటువంటిది లభిస్తుంది. అయితే ఈ పెద్దలందరూ కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాతకి మరి వీళ్ళంటూ కొన్ని పుణ్యాలు చేస్తుంటారు కదా, ఈ పుణ్యకార్యాలన్నీ చేసినటువంటి పుణ్యం ఎవరికి ఇవ్వాలి అని అంటే వాళ్ళకు భోజనం పెట్టగానే అమ్మ నువ్వు చేసిన పుణ్యం ఉంది కదా, మరి పుణ్యం ఎవరికి ఇవ్వాలి అని అంటే అదిగో అదిగో నా మనవడికి ఇవ్వండి, నా కొడుకులకు ఇవ్వండి అని చెప్పి ఆ పుణ్యాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. బ్రతికినంతకాలం ఒక మనిషి చనిపోయిన తర్వాతకి తను సంపాదించిన ఆస్తి ఏమిటయ్యా అంటే చేసిన అన్నదానాలు, గోదానాలు, గోవుకు సేవ, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టింది, ఆపదలో ఉన్నవాడికి సహాయం చేసింది. ఆ పుణ్యమంతా ఏమవుతుంది అంటే వంశాభివృద్ధికి, గోత్రాభివృద్ధికి, ముందు ముందు తరాలకు అభివృద్ధి. మాకు ఇవి కూడా తెలియదు, తిథి తెలియదు, వారం తెలియదు, నక్షత్రం తెలియదు, ఏం చేయాలి అంటే వాళ్ళు అమావాస్య నాడు పెట్టుకోవాలి. ఇలా మహాలయ పక్షాన్ని మనం అందరం కూడా చేసుకోవడం వల్ల మన పెద్దల యొక్క పుణ్యం. కొంతమంది చూస్తే తను ఏమంత పెద్ద భాగవతుడు కాదు, ఏమంత పెద్ద పూజలు చేయలేదు, కానీ విశేషంగా ఎన్నో రకాలైనటువంటి లాభాలు పొంది మంచి ధనార్జన చేస్తూ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళని అడిగితే ఏం చెప్తారంటే పెద్దలు చేసిన పుణ్యం అండి, నాది ఏం లేదు అంటారు. కాబట్టి అలా మనం చేసినటువంటి పుణ్యకార్యాలు, మన పెద్దలు చేసిన పుణ్యకార్యాలు ముందు ముందు తరాల వారికి వంశాభివృద్ధి అయ్యేట్టుగా దీవెన ఇస్తుంది.
అయితే ఈ పితృపక్షాల పదిహేను రోజులు కూడా ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి?
ఈ పక్షం అంతా కూడా వారి వారి పెద్దలకు చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేసుకోవడము. ఈ పదిహేను రోజులు ఏ రోజు వస్తే ఆ రోజున చేసుకోవడము. ఈ పదిహేను రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి శుభ కార్యక్రమాలు చేయరు, శుభకార్యాలు చేయరు. గృహప్రవేశం ఉంది చేయరు, శంకుస్థాపనలు చేయరు, పెళ్ళిళ్ళు చేయరు. ఎందుకంటే ప్రత్యేకంగా పెద్దల కోసం నియమించినటువంటి ఈ యొక్క రోజుని విశేషంగా వాటి కోసమే మనం ఉపయోగ ఉపకరం చేసుకొని విశేషమైనటువంటి సత్ఫలితాన్ని పొందాలి.
ఈ పదిహేను రోజుల్లో తర్పణాలు వదలడానికి అంటే ఏ రోజుల్లో మన పితృదేవతలకు తర్పణాలు వదలొచ్చు అంటారు?
అలా ఒక్కొక్క రోజని కాకుండా వారి వారి తిథి, ఉదాహరణకు చవితి రోజు చనిపోతే చవితి నాడే చేయాలి, లేదు పంచమి నాడు చనిపోతే పంచమి నాడు మాత్రమే చేయాలి. లేదు ఒకవేళ వీళ్లకు అసలు ఏమీ తెలియదు అని అంటే మనము విశేషంగా అమావాస్య నాడు వాళ్ళకి తిలతర్పణాలు విడిచిపెట్టాలి. ఈ తిలతర్పణాలు విడిచిపెట్టినప్పుడు బ్రాహ్మడికి మాత్రమే ఎందుకు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చాలామందికి వస్తుంది. ఎందుకంటే పితృదేవతలందరూ కూడా బ్రాహ్మణుల రూపంలో, మమదేవత రూపంలో ఉంటారు. అందుకే అంటారు మంత్రం ఒకటి ఏమిటంటే మంత్రాధీనంతు దైవతం, మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమదేవత. మనము వసు, రుద్ర, ఆదిత్య అని చెప్పేసి దాంట్లో బ్రాహ్మణ్ణి ఆవాహన చేసి వారికి ఈ యొక్క రోజు కూడా సంధ్యావందనాది నిష్ఠాది కార్యక్రమాలు చేసుకుంటారు. కాబట్టి వీరు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా విశేషంగా వారి యొక్క బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల వాళ్ళ పితృదేవతలకు అవన్నీ కూడా చేరడం జరుగుతుంది.
అయితే గురుగారు, ఈ పదిహేను రోజుల్లో కూడా ఇంతకు ముందు ఇంట్లో శుభకార్యాలు జరిగి ఉన్నవారు తర్పణాలు వదలొచ్చు అంటారా?
అంటే మీ ఉద్దేశం గతంలో ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఉదాహరణకు ఎవరన్నా పెళ్ళిళ్ళు చేశారు, వాళ్ళ ఆడపిల్ల పెళ్లి చేసి కన్యాదానం చేశారు, వాళ్ళు వదిలితే అంటారు, నిర్మోహమాటంగా చేయొచ్చు. వీధి ఇది చేయి ఇది విధిగా చేయడం వలన, ఎందుకంటే మనకు పితృదేవతల యొక్క పుణ్యం లేని లేనిది వంశాభివృద్ధి ఉండదు. వాళ్ళ ఇంట్లో పిల్లలు పుట్టడం కానీ, కొంతమంది పితృదోషాలుంటే ప్రత్యేకంగా ఏమవుతుంది అని అంటే పిల్లలు పుట్టకపోవడము లేదా అంగవైకల్యంతో పుట్టడం లాంటివి జరుగుతాయి. ఇప్పుడు ఆడపిల్ల పెళ్లి చేసి కన్యాదాన ప్రతిఫలం దక్కాలి అని అంటే చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే ఈ యొక్క పితృతర్పణాలు వదలొచ్చు, నిర్మోహమాటంగా చేయొచ్చు. చాగంటి గారు లాంటి వారు కూడా ఎన్నోసార్లు ఎన్నో చోట్ల ఈ విషయాల గురించి ప్రస్తావన చేశారు. కానీ ఒకవేళ ప్రత్యేకంగా ఎవరన్నా ఇలాంటి తర్పణాలు చేయొచ్చా అని అంటే, ఏది వాళ్ళు ఒకవేళ ఆ అమ్మాయి పెళ్లి చేసిన పదహారు రోజుల పండగ కూడా అవ్వలేదు అనుకోండి, అయినా సరే చేయొచ్చు. కానీ పిండ ప్రదానాలు కాకుండా తిల తర్పణాలు చేయడం దోషం లేదు.
అయితే ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లో కూడా ఇంట్లో ఎవరైనా మరణిస్తే వారికి ఏ విధంగా చేయాలి?
మంచి ప్రశ్న అండి. ఇది కూడా చాలామందికి వచ్చేటువంటి ప్రశ్న. ఏమిటంటే ఈ మహాలయ పక్షంలో ఒకవేళ మాకు మళ్ళీ సూతకం వచ్చింది అనుకోండి, ఎలా మరి మేము చేయాల్సిన కార్యక్రమాలు ఏం చేయాలి అంటే మళ్ళీ పక్షం వచ్చేసరికి ఆ తిథి నాడు ఆ కార్యక్రమాలు చేయాలి. వీళ్ళు ఈ మైల పాటించాల్సిందే. ఈ మైలలో ఎటువంటి పితృతర్పణాలు కూడా చేయడానికి కుదరదు. ఆ మైల పూర్తయిన తరువాతకి మళ్ళీ వచ్చే పక్షంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో చేయాలి తప్ప పడగొట్టకూడదు.
అలాగే ఈ పదిహేను రోజుల్లో కూడా కొత్త బట్టలు కొనుక్కోవడం కానీ, ఇంట్లో కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ చేయకూడదు అంటారు, నిజమేనా?
నిజం చెప్పాలి అని అంటే మనము కొన్ని రోజులలో నిజంగా కూడా కొన్ని రకాలైనటువంటి వస్తు సామాగ్రులు కొనడం కానీ వస్త్రములు కొనడం కానీ చేయకూడదు. అది శాస్త్ర నిబంధనలో ఉంది. కానీ ఇవాళ రేపు ఎవ్వరు కూడా అలాంటివి పాటించట్లేదు. నిజం చెప్పాలి అని అంటే ఈ పక్షం కాలంలో మీరు ఏది కొన్నా పితృతర్పణ కార్యక్రమాల కోసం అయితే తప్పులేదు. ఉదాహరణకు ఒక వస్త్రం కొని బ్రాహ్మడికి దానం ఇవ్వాలి అంటే ఈ పక్షంలో చేయొచ్చు. లేదు ఆ కార్యక్రమం కోసం మీరు బట్టలు కట్టుకోవడానికి కొనాలి అని అంటే చేయొచ్చు. కానీ తర్వాతకి పెళ్ళిళ్ళు ఉన్నాయండి, ఆ పెళ్ళిళ్ళకు సంబంధించి మేము ఇప్పుడు షాపింగులు చేస్తామంటే పనికిరాదు. మీరు చేసేటువంటి వస్ వస్తువులు కానీ లేకుంటే వస్త్రములు కానీ ఈ పితృ కార్యక్రమాలకైతే తప్పులేదు. కానీ పెళ్ళిళ్ళకు తర్వాత తర్వాతకి ఇంకా దేనికన్నా అయితే మాత్రం అది దోషం కింద పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది.
అలాగే పదిహేను రోజులు కూడా జుట్టు కానీ గోర్లు కానీ కత్తిరించకూడదు అంటారు, ఎంతవరకు నిజం?
జుట్టు కత్తిరించకూడదు అనేటువంటిది లేదు, కానీ గోర్లు కత్తిరించకూడదని కూడా ఏమీ లేదు, చెయ్యొచ్చు. ఇప్పుడు శాస్త్రంలో ఎలా చెప్తారంటే కొన్ని ఇళ్లలో కొన్ని కుటుంబాల్లో వాళ్ళకున్న ఆచారాన్ని బట్టి చూసుకుంటే మహాలయ పక్షంలో వాళ్ళు ఈ తిథి చేసే రోజున ఖచ్చితంగా గుండు గీకించుకొని, బ్రాహ్మణుల్లో అయితే గుండు గీకించుకొని శిఖతో కూర్చుంటారు. మరి ఎలా అంటే తప్పులేదు. కానీ ఊరుకూరుకనే ఉదాహరణకు ఏదైనా సరే ఫ్యాషన్డ్గా వెళ్ళి మేము కటింగ్ చేయించుకుంటాం, గ్రూమింగ్ చేయించుకుంటా, ఇలాంటివి మానుకోవడం మంచిది. ఎందుకంటే ఈ పక్షం అంత శ్రేష్టం కాదు. పక్షంలో అలా జరుగుతుందనంటే ఆ కార్యక్రమాల కోసమే చేస్తున్నారని అర్థం. కాబట్టి ఆ లోపే చేసుకోండి, ఆ తర్వాత చేసుకోండి తప్ప ఈ పదిహేను రోజుల్లో స్టైల్ కోసం పోయి మాత్రం చేసుకోకుండా ఉంటే మంచిది.
అలాగే పదిహేను రోజుల్లో తినే ఆహారం ఏ విధంగా తినాలంటారు? అంటే ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా తినాలని చెప్తున్నారు.
అలా ఏం లేదమ్మా, ఆహార నియమ నిబంధనలు పితృపక్షాలకు లేవు. ఇంకా చెప్పాలంటే చనిపోయిన వారికి ఏవేవి ఇష్టమో అవి వండి పెడ పెడతారు. మాంసాహారం ఇవాళ రేపు తెలంగాణ ప్రాంతంలో, మహారాష్ట్ర ప్రాంతంలో విరివిగా పెడుతూ ఉంటారు. కానీ శాస్త్ర ప్రామాణికంగా ఏం చెప్పారంటే, మేషము అంటే మేక, ఆ మేషం పెట్టాల్సినటువంటి ప్లేస్లో మనము మాషధాన్యం పెట్టాలంటారు. మాషము అంటే మినపపప్పు. కాబట్టే గారెలు ఏవైనా సరే చేయడము, అది కూడా మినుములతో గారెలు చేసి కనుక పెడితే మాంసం పెట్టిన దాంతో సమానం. కాబట్టి మాంసాహారం తప్ప మిగిలినవి ఏవైనా చనిపోయిన వారికి ఏది ఇష్టం ఉంటే అది బ్రహ్మాండంగా పెట్టవచ్చు. దాంట్లో ఎటువంటి ఆహార నియమ నిబంధనలు లేవు.
అలాగే పితృదేవతలకు తర్పణాలు వదిలేటప్పుడు ఎక్కడ వదిలితే మంచిదంటారు?
నదీ తీరంలో, సముద్ర తీరంలో, ఏవైనా సరే ప్రవాహిక ప్రాంతంలో చేయడం చాలా మంచిది. అవి లేని పక్షంలో దేవాలయ ప్రాంగణంలో చేసుకుంటే మంచిది, మఠములలో చేసుకుంటే మంచిది. లేకపోతే మన ఇంటిలో స్వగృహంలో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ స్వగృహం అనేసరికి ఇంకొక డౌట్ అండి, ఇందాక మీరు అడిగినట్టే గృహప్రవేశం అయిన వాళ్ళు కొంతమంది ఉండి వాళ్ళు కూడా మేము గృహప్రవేశం అయినామండి అంటే అక్కడ కూడా శాస్త్రం ఏం చెప్పిందంటే పిండ ప్రదానం చేయడం వరకు ఆపి తిలతర్పణాలు చేయడం ఏ దోషం లేదు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ ప్రదేశాల్లో తిలతర్పణాలు, పిండ ప్రదానాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
ఇక ఇంట్లో పితృదేవతల ఫోటోలు ఏ దిక్కున పెడితే మంచిదంటారు?
దక్షిణ భాగంలో దేవతామూర్తులు కానీ బ్రతికి ఉన్న వాళ్ళ ఫోటోలు పెట్టకూడదు. చనిపోయిన వాళ్ళకు పెట్టాల్సినటువంటి ఫోటోలు ఏం పెట్టినా సరే దక్షిణ భాగంలో పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశం దక్షిణం. అందుకే ఏమంటారంటే దానం చేయకపోయినా దక్షిణం తలబెట్టి పడుకోమంటారు. అంటే మన పితృదేవతల ఫోటోలు అక్కడ పెడితే వాళ్ళ పాదాల దగ్గర మనం పడుకున్నట్టు, వారి దీవెన మనకు అందుతుంది అని. ఇంకా దక్షిణ భాగంలో వేరే ఇతరత్ర ఏవి కూడా పెట్టకుండా చనిపోయిన వాళ్ళ ఫోటోలు పెడితే చాలా మంచిది.
అయితే గురువుగారు, ఈ మహాలయ పక్షాలని పక్కన పెడితే అసలు పితృదోషం అంటే ఏంటి?
మంచి ప్రశ్న అండి. పితృదోషము అని అంటే ఏమిటంటే జాతకరీత్యా కొంతమందికి వారి యొక్క లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహ సంచారం చేసిన, రాహుతో పాటు సూర్యగ్రహ సంచారం చేసిన అది పితృదోషం కింద పరిగణలోకి తీసుకుంటారు. ఇవే కాకుండా శుక్రుడు, రాహువు, శని మూడు కలిసి వీళ్ళ జాతక కుండల్లో ఎక్కడున్నా అది కూడా పితృదోషం కింద పరిగణలోకి తీసుకోవాలి. ఇవే కాకుండా విశేషంగా కుజుడు గనక ఒకటవ, రెండవ, నాలుగవ, సప్తమ, అష్టమ, ద్వాదశ స్థానాల్లో గనక కుజగ్రహ సంచారం జరిగిన, వీళ్ళ లగ్నాధిపతి గనక షష్టమ, అష్టమ స్థానాల్లో గనక సంచారం చేసినా కానీ అది పితృదోషం కింద పరిగణలోకి తీసుకోవచ్చు. బుధగ్రహం కూడా ఒకటవ, అష్టమ స్థానంలో సంచారం చేసిన పితృదోషం. అయితే ఈ పితృదోషం అనేటువంటిది ఉంటే ఏం చేయాలి అని అంటే గోకర్ణం లాంటి క్షేత్రాల్లో విశేషంగా త్రిపిండీశార్థం అని చేస్తారు. త్రిపిండీశార్థము, నారాయణ బలి, బ్రాహ్మణోత్తములకు భోజనము, అలాగే బ్రాహ్మణ వస్త్ర దానము, అక్కడే మనం నిద్ర చేయడము, సముద్ర స్నానము. ఇలా చేయడం వల్ల పితృదోషం అనేటువంటిది పోతుంది. అయితే అసలు ఈ పితృదోషం అనేటువంటిది జాతకరీత్యా ఎవరి పర్సనల్ జాతకం వారు చూసుకుంటే వారి జాతకంలో ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో కనుక ఉంటే నా దగ్గరకు వచ్చిన వారికి ఏంటంటే వారి పేరు, date of birth, time, place ఇస్తే నేనేం చేస్తానంటే పూర్తిగా అరవై పేజీల్లో జాతకం తీసి డీటెయిల్డ్గా అమ్మ మీ జాతకంలో ఈ దోషం ఉంది, ఈ దోషం ఉంది, దానివల్ల ఇలా ఉంది అని చెప్పి చేసుకోవచ్చు. చాలామంది బయట ఎక్కువ ఎక్కువ ధనం వెచ్చించి కూడా ఈ గోకర్ణ క్షేత్రానికి వెళ్తున్నారు. ఆ దేవాలయ ప్రధాన అర్చకుల చేతితో స్వయంగా మనం దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తాం. ఆసక్తి కల ఎవరైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు. అయితే విషయం ఏమిటంటే ఈ పితృదోషం అనేటువంటిది వస్తే కొన్ని రకాల సిగ్నిఫికెన్స్ కూడా ఉంటాయి. అరవై సంవత్సరాల లోపే మనుషులు ఎవరైనా చనిపోవడం జరుగుతుంటుంది ఇంట్లో పెద్దవాళ్ళు. అలాగే తొందరగా ఇంట్లో వైధవ్యం ఉన్న వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉండడం ప్రారంభం అవుతుంది. వీటితో పాటు పిల్లలు పుట్టరు, పెళ్ళిళ్ళు కావు, ఉద్యోగాలు రావు. ఒకవేళ ఇవన్నీ వచ్చినా సరే వాటిలో ఆటంకాలు, డైవర్స్కి వెళ్ళడం, భార్యాభర్తలు కలిసి ఉండకపోవడం, పుట్టిన పిల్లవాళ్ళు అంగవైకల్యంతో లేదా ఇవాళ రేపు ఆటిజంతో పుట్టడం లాంటివన్నీ కూడా విపరీతంగా ఈ పితృదోషం ఉంటేనే జరుగుతాయి.
అసలు పితృదోషం ఎందుకు కలుగుతుంది ముందు?
ఇది కూడా మంచి ప్రశ్న. పితృదోషం ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకు ప్రతి సంవత్సరము మా తల్లిదండ్రులు, వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు, తిల ఉదక తర్పణాలు చేశారనుకోండి. ఇంతకు మునిపే చెప్పుకున్నాం మనం, ఏమిటి మనకు సంవత్సరం అయితే వాళ్ళకు ఒక రోజు. అక్కడ పైన ఏం చేస్తారనంటే పాపం ఆకలితో ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెడతారు. ఇగో నీ కొడుకు ఈరోజు మహాలయ పక్షం కదా, మహాలయ పక్షంలో నీ తిథి వచ్చింది, నీ తిథి చవితి, చవితి నాడు వాడు చేస్తున్నాడో లేదా అని చెప్పి అందరూ ఇంట్రెస్టింగ్గా చూస్తారు. పాపం వీడు ఆకలితో ఉన్నాడు, అన్నం పెడతాడేమో అని. చెయ్యడు. పోనీ అమావాస్య వచ్చింది, అమావాస్య నాడన్న పెడతాడేమో, ఆ రోజు కూడా నోరు తెరుచుకొని అరే ఎంతో పుణ్యం చేశాను రా నాయన, కోట్ల కోట్లు దానాలు చేశాను, ఈ పుణ్యం వృధా అయిపోతుందిరా, ఎవరన్నా ఒకడు చెయ్యండిరా బాబు, కార్యక్రమాలు చేస్తే నరకానికి పోయే నన్ను కాస్త స్వర్గం వైపుకు అడుగులేయిస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అన్నం తిన అన్నం తినని ఆకలితో. చేయలే, సర్లే సంవత్సరంలో నీ తిథి వచ్చిందయ్యా, నీ తిథి నీ పలానా మాసం శ్రావణ మాసంలో పోయావు, ఆ రోజు వచ్చింది, అప్పుడేం చేస్తాను చేయలే. అప్పుడు ఏమవుతుందనంటే ఏం చేయమంటావు, నా వంశం వద్దు ఇంక నాకు, నాకు ముందు ముందు పిల్లలు వద్దు, వాడు ఎలా చచ్చినా నాకు సంబంధం లేదు. ఎందుకంటే చనిపోయి బతికినంతకాలం వాళ్ళ కోసమే బతికా, బతికి సంపాదించిందంతా కూడా వాళ్ళు ఇలా వృధా చేసి జల్సాలకి వాటికి వెచ్చిస్తే ఇక ఎందుకు, వద్దొద్దు, వాళ్ళు ఎలా పోయినా నాకు సంబంధం లేదు, నా పుణ్యం ఇంకెవరికన్నా ఇచ్చేసేయండి, నన్ను నరకంలో పడేయండి అని వెళ్ళిపోతారు. ఇలా జరగకుండా ఉండాలి అని అంటే వారి యొక్క పుణ్యం మనకొచ్చి వాళ్ళు కూడా ఉత్తమ గతులకు వెళ్ళాలి అని అంటే మనం ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే అది పితృదోషం కింద పట్టి కు కట్టి కుదిపేస్తుంది, ఎటువంటి సందేహం లేదు. అది నేను చాలామందిని చూశానండి ఇట్లా ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా ఆఖరికి పితృదోష నివారణ పూజ చేయించుకుంటే కానీ వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ సంతానం కానీ జరగకుండా ఉంటుంది. ఈ గర్భస్రావం లాంటివి జరుగుతాయి, ఇలాంటివి కూడా జరుగుతాయి. మహాభారతం నుంచి ఒక కథ కూడా ఉంటుంది. జరత్కారు అని చెప్పేసి ఒక ఋషి ఉంటాడు. ఈ జరత్కారు ఋషి ఏంటంటే మంచి తపో సంపన్నుడు, కానీ ఆయనకు మాత్రం ఎటువంటి వివాహం అంటే ఇష్టం ఉండదు. అలాంటి వాడు ఒకసారి వెళ్ళి చూస్తే ఒక పెద్ద చెట్టు కొమ్మ కింద తలకిందులు కొంతమంది ఋషులు ఉంటారు. మంచి తేజోమూర్తుల్లా ఉన్నారు, మీరేంటయ్యా ఇలా ఉన్నారు అని అంటే, మా వంశంలో ఒకడు ఉన్నాడు, వాడు పెళ్లి పెటాకులు లేకుండా ఉన్నాడు. వాడు ఎప్పుడైతే పెళ్లి చేసుకొని భార్యా సమేతంగా ప్రతి సంవత్సరం కూడా తిలాతర్పణాలు విడిచిపెడతాడో అప్పుడు కానీ మాకు ఉత్తమ గతులు వస్తాయ్యా అంటే, అయ్యయ్యో ఎవరతను చెప్పండి అని అంటే, జరత్కారు అని ఒకడు ఉన్నాడు అంటే, ఆ జరత్కారు నేనే అని చెప్తాడు. సరే నువ్వు వివాహం చేసుకోరా నాయన, మాకు ఉత్తమ గతులు వస్తాయంటే చేసుకుంటా, కానీ ఆయన ఏం చెప్తాడంటే నేను వివాహం చేసుకునే అమ్మాయి పేరు కూడా జరత్కారు అయ్యే ఉండాలి. అప్పుడు వాళ్ళిద్దరు అలా సర్పాలు నవనాగులు ఉంటాయి, ఆ నవనాగులకు సంబంధించి చెల్లెలు ఉంటుంది, ఆమె జరత్కారు అన్నమాట. ఈ నవనాగులు అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా ఆమెకిచ్చి పెళ్లి చేస్తారు. ఆయన అంటాడు, నన్ను అవమానించిన రోజు నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను. ఒకరోజు అవమానిస్తుంది, అప్పటికి కడుపులో పిల్లవాడు ఉంటాడు. పుట్టినటువంటి పిల్లవాడు అస్థీకుడు. ఎందుకు ఇలా వారి ఈయనకిచ్చి పెళ్లి చేశారనంటే సర్పజాతి మొత్తం కూడా సర్ప యాగంలో కాలిపోతారనమాట, జనమేజయుడు చేసిన యాగంలో. కాబట్టి ఇక్కడ పితృదేవతలకు ఉత్తమ గతులు కలిగి ఈ సర్పదోష సంబంధితమైనటువంటివి కూడా పోతాయి పితృదోష నివారణ పూజలు చేస్తే. ఈ పితృదోషం సంబంధించి కేవలం చాలామంది ఏమనుకుంటారంటే పితృదోషాలు వచ్చాయి ఎందుకు వచ్చాయంటే ఒక్క ఒక్క దాని వల్ల రావు. పితృదోషాలు, సర్పదోషాలు, వాల్మీక విచ్ఛిన్న దోషాలు, వృక్ష విచ్ఛిన్న దోషములు, శల్య దోషాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా ఈ యొక్క పితృదోషాలు చేయడం వల్ల పోవడం జరుగుతుంది. కాబట్టి పితృదోషాలు అంత విశేషం
అసలు ఈ పితృపక్షం, పితృలోకం అనేది క- ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయండి. ఈ మనం సాధారణంగా వివాహం జరిగినప్పుడు కొన్ని మంత్రాలు విని ఉంటారు మీరు. దాంట్లో విశేషంగా కన్యాదానం చేసిన వాళ్ళకి ఎలాంటి ప్రతిఫలం ఉంటుంది అని అంటే, వారికి ఇటు పది తరాలు అటు పది తరాలు మయా సహ దశ పూర్వేషాం దశ ఆపరేషాం మతువంశానాం మాతృవంశానాం నరకాద్దుతీర్య పుణ్యలోక స్వర్గలోక బ్రహ్మలోక జిగీషయ అని చెప్పి మంత్రం చెప్తారు. అంటే ఈ కన్యాదానం చేయడం వల్ల అటు పది తరాల్లో ఇటు పది తరాల్లో ఎవరైనా సరే తెలిసి తెలవక చేసిన చే తప్పులన్నీ పోయి వారికి బ్రహ్మలోక స్వర్గలోక జిగీషయ నరకలోకం లేకుండా వాళ్ళు ఉత్తమ గతులు, పితృదే దేవతలకి పితృలోకము ఉత్తమ గతులు అంటే ఇవే లోకాలు అవన్నీ కూడా. అందులో బ్రహ్మలోకం ఒకటి, దాంట్లో స్వర్గలోకం ఒకటి, అలా వారికి ఆ యొక్క ఉత్తమ గతులు కలుగుతాయి. ఖచ్చితంగా పితృదేవతలకు సంబంధించి పితృలోకం అనేటువంటిది ఇలాగే ఉంటుంది. అవి ఖచ్చితంగా ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు చేరుకుంటారు.
ఒకవేళ చనిపోయిన వారి తిథి తెలియకపోతే వారు ఈ మహాలయ పక్షాల్లో పెట్టుకోవచ్చు అంటారా?
అమావాస్య రోజు చేసుకోవచ్చు ఖచ్చితంగా. మహాలయ అమావాస్య విశేషంగా అందుకోసం పనిచేస్తుంది.
అంటే పిండ ప్రదానము, తిల ప్రదానం ఏదన్నా
ఏవైనా సరే చేసుకోవచ్చు.
మహాలయ పక్షాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
ధన్యవాదాలు.
మరో ఎపిసోడ్లో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు నమస్కారం.